మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో వరుసగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో సమావేశాలు అవుతూ అండ్ పార్టీ పరంగా కొన్ని నియామకాలు చేపడుతూ ఓవరాల్గా క్షేత్రస్థాయి నుంచి పార్టీని పటిష్టం చేసే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నారు. అన్ని కనుక సెటిల్ అయిన తర్వాత పార్టీ పరంగా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని కంటిన్యూస్గా జనంలోకి అయితే రాబోతూ ఉన్నారు. జమిలీ ఎన్నికలు రాబోతున్నాయని సంకేతాలు కనిపిస్తున్నప్పుడు మరో 2.5 ఇయర్స్లో ఎన్నికలు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు అని అటువంటి సంకేతాలు దేశవ్యాప్తంగా కనిపిస్తూ ఉన్నప్పుడు సో ఎందుకైనా మంచిదని జగన్ గారు కూడా ప్రిపేర్ అవుతున్నట్లున్నారు. అండ్ అదే సమయంలోనే కూటమి సర్కారు మీద కూడా మొదటి రోజు నుంచే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. వాళ్ళు ఇప్పటికిప్పుడు ఇంకా పాజిటివ్గా పాలన స్టార్ట్ చేయడం కూడా ఇక వాళ్ళకి సాధ్యపడుతుందో లేదో అని నాకైతే అర్థం కావట్లేదు. ఓ నెక్స్ట్ 10 సంవత్సరాలకు 15 సంవత్సరాలకు చేయాల్సిన తప్పులన్నీ కూడా ఈ 3.5 నెలల్లోనే చేసి పెట్టేశారు వీళ్ళు. ఈ నాణ్యల ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ నాణ్యలలోనే చేసేశారు. అంత దారుణంగా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పశ్చిమ గోదావరికి సంబంధించి వాళ్ళ జిల్లా నాయకులతో సమావేశమై తాను కూడా సూటిగానే ఇవే కమెంట్స్ చేశారు. అసలు ఇది పరిపాలన అంటారా? అసలు ఎక్కడైనా పరిపాలన అనేది ఉందా? ప్రతి ఇల్లు చర్చించుకుంటూ ఉన్నారు. ఎంత దారుణమైన పరిపాలనగా మనం ఓటేసింది అంటే ఇంత దారుణమైన పరిపాలన రాష్ట్రంలో ఉండేది అని కనీసం పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అసమర్థ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. చరిత్రలో ఎవరూ ఇంత బలహీనంగా అయితే, బలహీనం ఇన్ the sense budget కానీ ప్రవేశపెట్టలేకపోవడం, ఇంత దారుణంగా ఎవరూ లేరు. సో రాబోయేది ఖచ్చితంగా మన ప్రభుత్వమే. ఈ వీళ్ళ మీద నాణ్యులకే తీవ్ర వ్యతిరేకత అనేది వచ్చేసింది. ఏదో రెడ్ బుక్ అట, దాంట్లో రాసుకొని పాలన చేస్తే అదేదో గొప్ప అనుకుంటున్నారు. ఒక బుక్ పెట్టుకొని రాసుకోవడం ఎవరికి చేత కాదు, ఒక బుక్ పెట్టుకొని రాసుకోవడం ఎవరికి చేత కాదు. కానీ విలువలు, విశ్వసనీయత, న్యాయం, ధర్మం అనేది ఒకటి ఉంటుంది. పాలకుడు మొదట ఫాలో కావాల్సినవి అవే. వీళ్ళకి అవేమీ పట్టడం లేదు. ఏదో బుక్కులో రాసుకొని దాని ప్రకారం కక్షపూరితంగా ముందుకెళ్ళడమే పెద్ద గొప్ప అనుకుంటున్నారు. మీరు ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద, వీళ్ళ కక్షపూరిత వ్యవహారాల మీద గట్టిగా నిలబడి ఫైట్ చేయండి. కష్టాలలో నిలబడ్డ వాళ్ళే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు అవుతారు, నాయకులు అవుతారు. సో వాళ్ళు కేసులు పెడతారేమో, ఎందుకంటే వాళ్ళని వ్యతిరేకించినందుకు కేసులు పెడితే పెట్టనివ్వండి. దానివల్ల నష్టమేమీ కాదు, మీకు పార్టీ అండగా ఉంటుంది. 16 నెలలు నన్ను జైల్లో పెట్టారు. ఈ దేశంలో ఎవరిని నా అంతగా హింసించంటే అంతగా వేధించలేదు. అయినా తట్టుకొని నిలబడి ముందుకు వచ్చి ఈ స్థాయి వరకు పార్టీని నిర్మించుకుంటూ వచ్చాం. సో రాబోయేది మన ప్రభుత్వమే. ప్రజలతో కలిసి ప్రజా పోరాటాలు చేయండి. ఈ దుర్మార్గమైన ప్రభుత్వ, ఈ అసమర్థ ప్రభుత్వ విధానాలను, ఈ కక్షపూరిత పాలనను ఎక్కడికక్కడ ఎండగట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే వాళ్ళ పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేశారు.